ఈరోజు సాయి అమృత పలుకులు. బిడ్డా, నీకేది అవసరమైనా నన్ను అడగడానికి సంశయించకు. ఇక్కడికి షిరిడీకి రావడానికి ఎందుకంత ఆరాటపడుతున్నావు బిడ్డా? మనకు చాలా పనులున్నాయి. నీవు ఎక్కడ ఉన్నా ప్రశాంతంగా ఉంటూ నా నామాన్ని స్మరించు తల్లి. నేను నీ దగ్గరే ఉంటాను. ఇంద్రియాలతో పనిచేస్తున్నా మనసులో హరిచరణాలను ధ్వనిస్తూ ఉండాలి బిడ్డా. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజయోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.